బరాబర్ ఇప్పటి నుంచి ఎవడన్నా అడ్డం పొడు మాట్లాడితే మన నాయకుడు కేసీఆర్ గారిని ఈ ఇంటికా జవాబ్ పత్తర్ సే దేంగే. అంతే ఇక బరాబర్ మాట్లాడాలి, బరాబర్ మాట్లాడాలి.
నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ Suresh Dandu. B R S party working president, Telangana రాష్ట్ర మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ మైనార్టీ సెల్ సీనియర్ నాయకులు సయ్యద్ జహాంగీర్, బీఆర్ఎస్ సీనియర్ లీడర్ అనిల్ గౌడ్ ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ ప్రత్యంగిరి కాలనీ నియర్ నరసింహస్వామి టెంపుల్ వద్ద గల ఆదర్శ ఫౌండేషన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ లోని బాలబాలికల మధ్యలో కేక్ కట్ చేసి బాలబాలికలకు స్వయంగా పంచారు. అన్నదానం చేయడమే కాదు, ఒక్కొక్కరికి ఏం కావాలో తెలుసుకొని మరి వాళ్ళకి వడ్డించి వాళ్ళు భోజనం చేశారు. బాలబాలికల మధ్యలో కూర్చొని వాళ్ళ కుశల సమాచారాన్ని, ముందు ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అడగాలని జహాంగీర్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జహాంగీర్ మాట్లాడుతూ, మా నాయకులు కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం చాలా సంతోషంగా ఉందని, మా నాయకుడు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. v3 news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
నీ చేతికి సంకెళ్ళు వేస్తేరా, నా చేతులనిస్తార తమ్ముడా, నీ ఒంటికి గాయాలు చేస్తేరా, నా కంటిలో నొప్పింది చూడమ్ముడా. నిన్నెదిరించి నేల గొంతు నడిపినందుక ఖైదీలమై మన గొంతులు వణుకుతున్నది. వరంటికా చీకట్లను చెరిపినందుక నేరస్తులమై చీకట్టే బతుకుతున్నది. పెద్ద పెద్ద తగులుతున్నది. మళ్ళా బీఆర్ఎస్ జెండానే ఎగరనున్నది. బరాబరు బాజాప్తా జై తెలంగాణ, ఎగసారు పైన గురవాలే గులాబీ వాన. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై రామన్న. బరాబరు బాజాప్తా జై తెలంగాణ, మళ్ళా రంగరంగ తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఆ పిడికిలి సప్పుడే వింటెరా, గజ్జునొనికింది ఎనకటే ఢిల్లీరా, మురిసిపోయల తెలంగాణ తల్లిరా, బయలెల్లినాది పులే సూడురా, తెలంగాణకున్న గుండె పేరు కేసీఆరురా. ఈ నేల నా పేరు నెవడు చెరపలేడురా, ఆ నెత్తురే నాలోన పా.
Good evening everyone. ఈ రోజు మనం ఏంటంటే ఆదర్శ ఫౌండేషన్కి వచ్చాము. ఇది ఏంటంటే మన కేటీఆర్ సార్ గారి బర్త్డే ఉండడం వల్ల ఇక్కడ వచ్చేసి అందరితో కేక్ కట్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది పిల్లలకు. కేటీఆర్ అని వచ్చేసి ఎక్కడో ఈ రోజు ఉన్న భవిష్యత్తులో ఎక్కడ ఇంకా ముందు ముందు తరాలకు వెళ్ళాలన్నట్లు పాటు ఉన్న పిల్లలతో అందరి ఆశీర్వాదాలు ఉండాలని, వెళ్ళే వెళ్ళేలా ముందుకు వెళ్ళాలని మే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. Happy birthday Ramanna once again. నా పేరు సయీద్ జహాంగీర్, నేను B R S party minority cell senior leader.
నా పేరు Anil Goud, Amberpet B R S senior leader. ఈరోజు రామన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆదర్శ్ అనాథాశ్రమంలో పిల్లలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు అడగడము, మనం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు వాళ్ళకి భోజనం పెట్టించి వాళ్ళతో పాటు మేం చేయడం ఈ సంతోషకరం. రామన్న గారి బర్త్డేలు ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని once again happy birthday Ramanna.
నా పేరు నరేష్, నేను ఆదర్శ ఫౌండేషన్లో ఉంటా. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. అనిల్ అన్న, జాగీర్ అన్న వచ్చి ఇక్కడ కేటీఆర్ అన్నది బర్త్డే సెలబ్రేషన్ చేసుకుర్రు. ఫుడ్ పెట్టించారు ఇక్కడ. చాలా హ్యాపీగా ఉంది నాకు. కేటీఆర్ అన్న ఇక్కడికి రావాలని నేను ఆశిస్తున్నా. అన్న thank you అన్న. మళ్ళా కేటీఆర్ అన్నని తీసుకురావాల్సిందిగా మీ బాధ్యతనే. Thank you అన్న. హ్యాపీ బర్త్డే రామన్న. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సూపర్, అంతా బాగానే ఉంది. మళ్ళీ ఏదైనా సెలబ్రేషన్స్ ఉంటే ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను నేను. Thank you, thank you.
సాయం రూపం దాల్చి జన్మిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ధర్మం ఇంకా బ్రతికి ఉందంటే ఎలా ఉంటుందో తెలుసా?
అన్నా రామన్న, హ్యాపీ బర్త్డే రామన్న.
పేదల గడపలు రోధన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలు దైవం అయ్యిన దీనుల దినకరుడు, బడుగు వర్గాల బలం మా కేటీఆర్ అన్నగళం, కష్ట జీవులకు వరం మా కేటీఆర్ అన్న జననం.
పుట్టినరోజు శుభాకాంక్షలయ కల్వకుంట్ల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి కేసీఆర్ వారసుడా. పుట్టినరోజు శుభాకాంక్షలయ కల్వకుంట్ల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి కేసీఆర్ వారసుడా.
పేదల గడపలు రోధన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలు దైవం అయ్యిన దీనుల దినకరుడు.
ప్రగతి రథమా, ప్రజల బలమా, శత్రు సంహారపు ఖడ్గమని అలిగిడుంటే శరణమంటూ దుర్భేద్యం పోతుంది.
వర్ధిల్లు వెయ్యేళ్ళు కల్వకుంట్ల మా తారకుడా, కావాలి నూరేళ్ళు నీ పరిపాలన నాయకుడా.
విద్యా ఉద్యోగం నిరుపేదకు అండయ్యే నీ అద్భుత ఆలోచనతో ఓ పుణ్యాత్ముడా, ఆకలి శోకం అభాగ్యులకు దూరమయ్యే నీ అకుంఠిత సంకల్పంతో ఓ మహనీయుడా. ప్రతి నేత నీలా బ్రతికితే పేదరికం ఇక ఉండదుగా, పలువురికి సాయం చేసే నీ గుణమిక వర్ధిల్లునుగా. నీలాంటి ధర్మాత్ముడి నీ కన్నవారు ధన్యులు అయ్యా, నీ నాయకత్వం నిజంగా తెలంగాణకో వరమయ్యా. జగతి సిగలో ప్రగతి వన వృక్షమై లక్షలాది బ్రతుకులకు నీడవయ్యినావయ్యా. ప్రగతి మదిలో జగతికి ఆరాధ్యుడై కోట్లాది గుండెలలో వర్ధిల్లు రామయ్యా.
పుట్టినరోజు శుభాకాంక్షలయ కల్వకుంట్ల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి కేసీఆర్ వారసుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలయ కల్వకుంట్ల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి కేసీఆర్ వారసుడా.